గ్రామీణ ప్రాంతాల్లోని బ్యాంక్ ఖాతాదారులకు నాణ్యమైన సేవలు అందించడమే లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ సేవలను విస్తరిస్తున్నట్లుగా ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ చైర్మన్ కె. ప్రమోద్ కుమార్ రెడ్డి తెలిపారు. పెదపాడు మండలం వట్లూరు ఏపీజీబీ శాఖ కార్యాలయాన్ని అధునాతన వసతులు, లాకర్ సదుపాయాలతో కూడిన నూతన ప్రాంగణంలో గురువారం ప్రారంభించారు. బ్యాంక్ చైర్మన్ ప్రమోద్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ అతి తక్కువ వ్యవధి మారుమూల ప్రాంతాల్లో కూడా ఏపీజీబీ బ్యాంక్ సేవలను ప్రారంభించి ఉత్తమ సేవలతో ఖాతాదారుల మన్ననలు పొందడం జరిగిందన్నారు. అనంతరం బ్యాంక్ జనరల్ మేనేజర్ బెజులుమిలాతో కలిసి బ్యాంక్ సేవలను, లాకర్ సేవలను ప్రారంభించారు. పలువురు ఖాతాదారులను సన్మానించారు. కార్యక్రమంలో బ్రాంచ్ మేనేజర్ అనురూపారావు, బ్యాంక్ సిబ్బంది పాల్గొన్నారు.
నామధేయస్య
అనుబంధ సంస్థ యూనియన్ బ్యాంక్ సంస్థాన
సకుటుంబస్య సబాంధవస్య అమ్మ పుండరీక మహర్షి గోత్రస్య శ్రీదేవి నామధేయస్య.
రాయి దగ్గర పెట్టండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. విశ్వధర్మైర్మణికనకచితైః స్థాపితా హేమకుంభైః నిత్యం సా పద్మహస్తా మమ వసతిగృహే సర్వమాంగళ్యయుక్త. కొబ్బరికాయలు ఇవ్వండి. లక్ష్మీ క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగరామే ఇంద్రయేణ మదే ధరత ధ్రువంధనేన తస్మై దేవాయ బ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః. నూతన వ్యాపారమస్తు. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం.
స్టార్ట్ అయింది. ఈ 2 సంవత్సరాల కాలంలో 6 కోట్ల డిపాజిట్లు, 10 కోట్ల అడ్వాన్సెస్తో ప్రస్తుతం వ్యాపారం చేస్తుంది. ఈ బ్రాంచ్లో ఒక మేనేజర్, ఇద్దరు క్యాషియర్స్ ఉన్నారు ప్రస్తుతం.
ఎంతమంది కస్టమర్స్ ప్రజలకు వాళ్ళ బ్యాంకింగ్ అవసరాన్ని తీర్చిదిద్దే విధంగా గ్రామీణ బ్యాంకు వాళ్ళ సేవలు అందిస్తూ ఉంది. సో అన్ని రకాలైనటువంటి బ్యాంకింగ్ సదుపాయాలని ఆంధ్రప్రదేశ్ గ్రామీణ bank.
RO staff, Vatluru branch staff and other branch staff, Vatluru ప్రజలు, మీ అందరికీ కూడా స్వాగత సుమాంజలి. ఏర్పాటు చేయడం జరిగింది. ఒక రాష్ట్రం ఒక ఆర్ఆర్బి కింద. అందులో భాగంగా మన రాష్ట్రంలో ఉన్న 4 ఆర్ఆర్బీస్ని కలిపి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ కింద ఇవన్నీ కూడా మారినాయి. మన ఎంబలం దగ్గర నుంచి ప్రతిదీ మారింది. అదేవిధంగా కొన్ని లోన్స్లో కూడా మార్పులు చేర్పులు జరిగినాయి. కూడా సమాచారం ఇవ్వడం జరుగుతున్నది. మే 1 నుంచి కూడా ప్రతి ఒక్కళ్ళు వాటిని ఫాలో అవ్వవలసిందిగా కోరుతున్నాను. ఈ మధ్యన అమాల్గమేషన్లో భాగంగా సిబిఎస్ ప్లాట్ఫామ్ కూడా అన్ని బ్యాంకులకి ఒకే విధంగా అయింది. ఈ రోజున మన బ్యాంక్ అత్యధిక శాఖలు అంటే 1351 శాఖలతో రాష్ట్ర వ్యాప్తంగా 23 రీజనల్ ఆఫీసెస్తో 7,500 మంది స్టాఫ్తో చాలా పెద్ద బ్యాంక్.
పరేణ నాగన్నిహితం గుహాయ.
విభ్రాజయోదధ్యతయ వసంతే వేదాంత విద్యా నిసరస్రార్థ సన్యాస యోగాదిదే సధత్వా తే బ్రహ్మలోకే పరాంతకాలే పరామృత పరివృత సర్వే దారం పాపం పరమేశ్వభూతం యత్పుండరీకం
సార్
ఓం వరుణం ధనవసదే వైనదే సోమం పిబ సోమం పిబతుపుత్రః ధనవసదే వైనదే వైనదే హితోమం పిబస సోమం ధనస్య సోమి నామ కిం దధాతి సోమ.
ఈరోజు ఏలూరు ప్రాంతీయ కార్యాలయ పరిధిలోని వట్లూరు శాఖ నూతన భవన ఆరంభోత్సవం ఇవాళ జరిగింది. 2023లో ఓపెన్ చేసినటువంటి బ్రాంచ్ ఈరోజు లాకరు మరియు అత్యాధునిక వసతులతోటి కొత్త కార్యాలయాన్ని మనం ఇవాళ స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు అందరికీ తెలిసిన విధంగా గత మే 1 తారీఖు నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి 4 ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు విలీనం చేస్తూ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్గా అవతరించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్టయితే రెండవ అతిపెద్ద బ్యాంకు. 1351 శాఖలు, 23 రీజనల్ ఆఫీసర్స్ తోటి అన్ని జిల్లాల్లో కూడా మా యొక్క బ్రాంచెస్ ఆపరేట్ చేస్తూ ఉన్నాము. రాష్ట్రంలోనే రెండవ అతిపెద్ద బ్యాంక్ ఇది. 1,28,000 కోట్ల వ్యాపారంతో.